Hi friends, welcome to my channel. Me support నాకు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. బయట వాళ్ళు అయితే జాకెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో కుట్టాల్సినవి. వాళ్ళు అయితే కుడతాము. మన ఇంట్లో చీరలు జాకెట్లు చాలా ఉంటాయి, కానీ కుట్టుకుందామంటే ఒళ్ళు బద్ధకం. ఎందుకంటే మనవి కుట్టుకుంటే డబ్బులు రావు కదా, బయట వాళ్ళే కుడితే మాత్రానికి డబ్బులు వస్తాయి. అందుకని మన బట్టలు కుట్టుకోము, మనం మ్యాచింగ్ చూసుకోము సరిగ్గా. అదే బయట వాళ్ళు అయితే ఎమ్మటే కుడతాము. <laughs> చూడండి ఒకసారి కుడదామని ఇప్పుడే మిషన్ క్లీన్ చేశాను, కుడదామని రెడీ అయ్యామన్నమాట. అట్లా ఉంటుంది మిషన్ కుట్టే వాళ్ళది. మ్యాచింగ్లు అన్నీ ఉంటాయి, దేని దానికే ఉంటాయి, ముక్కలు ఉంటాయి, కానీ కుట్టలేము. అదే బయట వాళ్ళు అయితే ఎన్నైనా కుడతాము, రెండు డబ్బులు వస్తాయని ఆశ, అంతే కదండి. ఇంత కష్టపడి కుడితే కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వరు, తీసుకెళ్ళరు. అదిగో కుట్టిన బట్టలు చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో. ఇంగో ఇవన్నీ కుట్టినయే, ఇగో ఇవన్నీ కుట్టినయే, ఇగో ఇవి కూడా కుట్టినయే బట్టలు, ఇవన్నీ కుట్టినయే. కానీ అర్జెంట్ అంటారు, కానీ తీసుకెళ్ళరు. తొందరగా కుట్టండి, నాకు అర్జెంటుగా కావాలి, నేను ఊరు వెళ్ళాలి, ఫంక్షన్కి వెళ్ళాలి అని ఎన్ని మాటలు చెప్తారో, కుట్టిన తర్వాత మాత్రానికి తీసుకెళ్ళనే తీసుకెళ్ళరు. అడిగితే కూడా అయ్యో ఫంక్షన్ క్యాన్సిల్ అయింది కానీ, లేకపోతే చేతిలో డబ్బులు లేవని కానీ, ఇంకేదో వాళ్ళకి దోచింది వాళ్ళు చేస్తారు. కానీ ఆ ఫంక్షన్ మాత్రం ఎట్లాగో ఉన్న బట్టలతోటే అడ్జస్ట్ అవుతారు. ఇవి తీసుకెళ్ళాలంటే డబ్బులు ఇవ్వాలి కదా, అందుకనే ఆ ఇంట్లో ఏవైతే ఉంటాయో ఏవో ఒకటి ఉంటాయి కదా, వాటితోటే అడ్జస్ట్ అవుతారు. ఆ పాటికి అర్జెంటు కుట్టటమే, కుట్టమని అనటం ఎందుకండి? మేము ఆదలా బాధలాగా అమ్మో వాళ్ళకి ఆ టయానికి అందివ్వాలి, అందివ్వలేము అని మళ్ళీ మాకు అదొక టెన్షను, మాకు అదొక టెన్షన్. ఆ టయానికి అందివ్వాలి, ఆ టయానికి కుట్టాలి, హెమ్మింగ్ అవ్వాలి, వాళ్ళు వచ్చేసరికి మేము రెడీగా ఉండాలి. ఒకవేళ పొరపాటున అవ్వలేదనుకోండి, మేము ఫంక్షన్ కనిస్తే బట్టలు కుట్టలేదా, ఇప్పటిదాకా ఏం చేస్తున్నారని, అట్లాంటప్పుడు తీసుకోవటం దేనికి, తీసుకోవటం దేనికని అట్లా అడుగు. వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అసలు బట్టలన్నీ ఎన్ని బట్టలు ఉన్నాయో తీసుకెళ్ళాల్సినవి, డబ్బులు వస్తాయి నాకు చాలా, ఒక రూపాయి వచ్చిద్దనే కదా నేను కుట్టుకునేది. ఎంతో కష్టం చేసి హెల్త్ బాగోలేకపోయినా టైలరింగ్ వర్క్ చేసి చేసి హెల్త్ అంతా పాడైపోయింది. అయినా సరే ఏమో ఒక రూపాయి వచ్చిద్దేమో, నా మాకు దేనికో దానికి వస్తారు పిల్లలకి గనక అని నేను ఎంత తాపత్రయపడి కుడుతున్నా కూడా తీసుకెళ్ళే వాళ్ళు తీసుకెళ్తారు. ఇదిగోండి ఇంకా ఉన్నాయి ఇంకో సంచులు, ఇవన్నీ అవే. మరి వాళ్ళకి అవసరం ఉంటాయి కదా, కొత్త కొత్త చీరలు ఉంటాయి, ఎన్ని ఎన్ని రోజులని ఉంచుతాను, కానీ ఉంచుతాను. పదేళ్ల మించి కుట్టిన బట్టలు కూడా ఉన్నాయి నా దగ్గర. కొంతమంది మాత్రం అర్థం చేసుకుంటారు, వాళ్ళు అప్పో సప్పని తెచ్చి కుట్టిన బట్టలు తీసుకొని వెళ్తారు. కొంతమంది ఉంటారు మొండి వాళ్ళు, ఇంకా వాళ్ళని మనం ఏం చేస్తాం, ఏం చేయలేము.
అట్లా ఉంటది పరిస్థితి. ఇప్పుడు ఈ కుట్టాలన్నా కూడా నాకు ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ఇవి తీసుకెళ్తారో లేదో, ఇప్పుడు రేపు ఆహ్, రెండు రోజుల్లో కుట్టమన్నారు ఈ బ్లౌజులన్నీ. హ్మ్. కటింగు, కుట్టటం, స్టిచ్చింగు, హెమ్మింగు అంతా ఫినిషింగ్ చేసి వాళ్ళొచ్చే టయానికల్లా నేను రెడీగుంచాలి. వాళ్ళు తీసుకెళ్తారో లేదో తెలీదు. మాకు రెండు రోజుల్లో మాత్రం ఖచ్చితంగా కావాల్సిందే అని అన్నారు. ఎందుకని అంటే వాళ్ళు ఎప్పటినుంచో ఆహ్, కుట్టించుకునే వాళ్ళులెండి మా దగ్గరే. అందుకని ఇంక రెడీ చేశాననమాట. కుడదామనని. ఈ వానలేమో తగ్గట్లేదు. వానలు ఫుల్లుగున్నాయి. జలుబులు చేసినాయి ఒక్కొక్కళ్ళకి. వాతావరణం క్లైమాక్స్ బాలేదు. <laughs> మీ కాడ కూడా ఎట్లా ఉందండి? వీడియో గనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్ అండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకొస్తాను. మీ Guntur kalavathi.